నమస్తే, welcome to Suman TV Siddipet. Half marathon అనగానే ఒకప్పుడు పట్టణాల్లో మాత్రమే, హైదరాబాద్లో మాత్రమే నిర్వహించే వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సిద్దిపేట దాకా కూడా వచ్చింది. సిద్దిపేట ప్రజల్లో కూడా చాలా అవగాహన కలిగింది. మరి ఇప్పుడు జూలై 28 తారీఖున సిద్దిపేట జిల్లాలో నిర్వహించే హాఫ్ మారథాన్ గురించి దానికి సంబంధించిన నిర్వాహకులు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ హాఫ్ మారథాన్ అనేది సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి 3000 మంది రన్నర్స్ రేపు రంగనాయక సాగర్ మీద పరిగెత్తబోతా ఉన్నారు. ఇది రేపు రేపు రంగనాయక సాగర్ నిండా రన్నర్స్ను తయారు చేసేందుకు వేదికగా తయారు కాబోతున్నది. చాలా అద్భుతమైనటువంటి స్పందన ఉంది.
అంటే ఉద్యోగులు కావచ్చు, లేకపోతే కామన్ పీపుల్ కూడా ఇందులో పాల్గొంటున్నారు. లాస్ట్ టైం పాల్గొన్న వాళ్ళు కూడా ఈసారి పాల్గొంటున్నారు. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది అండి. లాస్ట్ ఇయర్ పాల్గొన్న వాళ్ళందరూ మాకు రోజు రోడ్డు మీద వాకింగ్, రన్నింగ్ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. ఆ సంఖ్యనే పెరిగింది. ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఇంకొకరికి తెలిసిపోయింది కాబట్టి సంఖ్య పెరిగింది. సిద్దిపేట పార్టిసిపెంట్సే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు.
దీని ద్వారా మీరు ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు అందరికీ?
ఆరోగ్యకరమైన జీవితం, అనారోగ్యానికి దూరంగా ఉండడం, ఆరోగ్యంగా బతకడం, తాను బాగుండడం, కుటుంబానికి ఉపయోగపడేలాగా, దేశానికి ఉపయోగపడేలాగా వ్యక్తిని తయారు చేయాలనేదే సిద్దిపేట హాఫ్ మారథాన్ యొక్క ఉద్దేశం.
ఇంకా ముందు ముందు కూడా ఇందులో భాగంగా ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు? ముందు ముందు కూడా దీన్ని నిర్వహిస్తారు?
విరివిగా ఎక్కడ ఎప్పుడు అవకాశం ఉంటే ఒక 5 kilometers, 10 kilometers half marathon runs ఏర్పాటు చేస్తూ అందరినీ కూడా ఎప్పుడు ఏ కార్యక్రమంలో పాల్గొందామా అని ఉవ్విళ్ళూరేటట్టుగా తయారు చేయడమే మా ఉద్దేశం.
ఇక్కడ మరి హాఫ్ మారథాన్ కి సంబంధించిన కోచ్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఏ విధంగా మోటివేట్ చేస్తూ ఉంటారు?
తప్పకుండా. అయితే భారతదేశంలో చూస్తే 50% మంది, అంటే ప్రతి ఇద్దరిలో ఒకరు సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే శారీరకంగా ఏ శ్రమ లేకుండా ఉంటున్నారనమాట. సో అట్లా దానివల్ల ఏమవుతుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే, హృదయానికి సంబంధించిన రోగాలు, హార్ట్ అటాక్లు, రకరకాల డయాబెటీస్, షుగర్ అనేది కామన్ అయిపోయింది, బీపీ ప్రాబ్లమ్స్ నార్మల్ అయిపోయాయి. సో ఇట్లా ఏదైతే ప్రజల్లో శారీరక శ్రమ లేకుండా అవుతున్నారో వాళ్ళని చైతన్యవంతులు చేయడాని కోసము Siddipet runners association, Siddipet police, అట్లాగే బీ బెటర్ ఐడియాస్, సో ఈ మూడు ఆర్గనైజేషన్స్ కలిసి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతోంది, ఈ పరుగు కార్యక్రమం. సో దీంట్లో ఈసారి మేము తీసుకున్న మోటో ఏంటి అంటే say yes to life, no to drugs. So దీన్ని మనము స్ప్రెడ్ చేస్తున్నాము. దీన్ని సిద్దిపేట వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని స్ప్రెడ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ పరుగు నిర్వహించడం జరుగుతుంది.
అదేవిధంగా ఇందులో విజేతల్ని కూడా ఎంపిక చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగానండి. సో ఎవరైతే మన యువత ఉన్నారో, ఇప్పుడు మనకి ప్యారిస్లో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. సో అట్లాంటి స్టేజ్కి మన యువత కూడా వెళ్ళాలి అనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చాలా బ్రహ్మాండమైన క్యాష్ ప్రైజెస్ పెట్టడం జరిగింది. ప్రతి అంటే 5 kilometers, 10 kilometers, 21.1 kilometers, ఈ మూడు కేటగిరీల్లో కూడా మేల్ అండ్ ఫీమేల్, సో ఇద్దరికి కూడా సమానంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఏజ్ కేటగిరీకి సంబంధించిన, అంటే ఎవరైతే 30 ఏళ్ళ పైబడి ఉండేసేసి 40 ఏళ్ళకి లోపల వరకు, అట్లాగే 50 ఏళ్ళ లోపల వరకు, 60 ఏళ్ళ లోపల వరకు, 60 ఏళ్ళ పైన, సో ఇట్లా వేరు వేరు కేటగిరీలో, ఏజ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి కూడా గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
మరి దీనికి సంబంధించినటువంటి మరొక నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఏ విధంగా అనిపిస్తుంది హాఫ్ మారథాన్ గురించి, స్పందన ఎలా ఉంది?
గతంలో ఇక్కడ పనిచేసిన సిపి శ్వేత గారు ఉండే, వారు ప్రోత్సాహంతో, వారి ప్రోద్బలంతో ఇక్కడ పెద్ద పెద్ద పట్టణాల్లో అటు బాంబే, బెంగళూరు, తర్వాత హైదరాబాదు, ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీలో జరిగేటువంటి మారథాన్ని ఈ మారుమూల ప్రాంతం చిన్న సిటీ సిద్దిపేట కూడా తీసుకురాగలిగినాం. ఇక్కడ కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని ఐశ్వర్యానికి మించిన ఐశ్వర్యం ఏదంటే అంటే అది ఆరోగ్యమే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నిటినీ ఎంజాయ్ చేయగలుగుతాడు. అటు నేచర్ని ఎంజాయ్ చేయగలుగుతాడు, అటు ఫుడ్ని ఎంజాయ్ చేయగలుగుతాడు, అటు తన రోజువారీ కార్యక్రమాలు కూడా ఎంజాయ్ చేయగలుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో సిద్దిపేటకు ఈ హాఫ్ మారథాన్ రన్నింగ్ పోటీని తీసుకురావడం జరిగింది. దీని అందరికీ కారణం కూడా గతంలో పనిచేసినటువంటి శ్వేత గారు మాకు ఇక్కడ మా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా తట్టి లేపి మనమందరం సమాజానికి ఏదో రకంగా ఉపయోగపడాలి, ఈ సిద్దిపేటలో కూడా చాలామంది రన్నర్స్ తయారు కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి చేసినటువంటి కార్యక్రమే సిద్దిపేట హాఫ్ మారథాన్. కాబట్టి గత సంవత్సరం చాలా అద్భుతంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అందరి సహకారంతో సిద్దిపేట ప్రాంతంలో ఉన్నటువంటి అటు వాణిజ్య సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, తర్వాత రకరకాల ఈ డివోషనల్ సంఘాలు ఏవైతే ఈ వినాయక మండపాలు, తర్వాత దుర్గామాత మండపాలు, వాళ్ళందరికీ కూడా మేము మా సమాచారం ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు, వాళ్ళందరూ కూడా పాల్గొనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ విరివిగా చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా యూత్ ఏదైతే ప్రతి గ్రామానికి గంజాయి, మారక ద్రవ్యాలు చేరిపోయినాయి, ప్రతి పల్లెటూరుకు చేరిపోయినాయి. ప్రతి తండ్రి కూడా బాధపడుతున్నాడు, అరే నా కొడుకు దానికి దూరం అయితే బాగుండు అనే ఆలోచన ప్రతి తండ్రికి తట్టింది. ఆ భయాన్ని, ఆ భయానక వాతావరణాన్ని దూరం చేయడం కోసము మనం ఈ రన్నింగ్ ఏదో ఒక రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ మనకి అలవాటు కావాలి. ఉదయాన్నే లేవడము, ఫోన్ పట్టుకోవడము, ఆ ఫోన్ మీద బెడ్ మీద మసలడము, తర్వాత ఇదంతా ఆరోగ్యానికి మంచిది కాదు అది. కాబట్టి దాని నుంచి బయటకు వచ్చి వాడు శారీరక శ్రమ వైపు వాని వ్యాపకాన్ని కనుక అలవాటు చేయగలిగితే వాడు కొంత మంచి భవిష్యత్తును ఎంచుకోగలుగుతాడు, మంచి అలవాటును ఎంచుకోగలుగుతాడు, తర్వాత రాబోయే రోజుల్లో వాడు సక్సెస్ కాగలుగుతాడు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నాము.
ఈ మారథాన్ అనేది శారీరక శ్రమకి సంబంధించింది, ఫిట్నెస్ కూడా వస్తుంది. అందులో భాగంగా వాళ్ళకి మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండే విధంగా కూడా కొన్ని చెప్తూ ఉంటారు. హాఫ్ మారథాన్లో భాగంగా ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు? లైక్ మ్యూజిక్ అవ్వచ్చు, డాన్సింగ్ అవ్వచ్చు, అట్లాంటివి కూడా చేస్తుంటారు కదా. సో ఎట్లా ఉంటుంది?
అంటే ప్రతి రన్నుకు ముందు ఒకటి జుంబా డ్యాన్స్ కానీ, అంటే warm up run, warm up dance ఉంటుంది. దీనికి కూడా రేపు పొద్దున నిర్వహించే మారథాన్లో కూడా ఆ జుంబా డ్యాన్స్తోని మనం వామప్ ఏదైతే రన్నుకు ముందు ప్రతి శరీరము వేడెక్కాలి, దానికోసం ఆ డ్యాన్స్ ద్వారా వాళ్ళందరినీ ఉత్తేజపరిచి అక్కడ అందరినీ ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేయించి, అంటే వట్టినే వచ్చి రన్ చేయమంటే ఎవరు కూడా అంత ఈజీగా రారు. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళకు ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉండాలి. అసలు అందరు డ్యాన్స్ చేయాలంటే చేస్తారు, చేసిన తర్వాత రన్ చేయమంటే రన్ చేస్తారు. ఆ రకంగా కూడా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు మేము రేపు పొద్దున హైదరాబాద్ నుంచి చాలా ప్రొఫెషనల్ డ్యాన్సర్ రఫీ, తర్వాత ప్రొఫెషనల్ యాంకర్ ప్రతీకను కూడా పిలిపించి అక్కడ అందరినీ ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్తో ఉత్సాహపరిచి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా ప్రతి పల్లెటూరులో, ప్రతి మండల కేంద్రంలో మా ఆర్గనైజేషన్ ద్వారా ఏదైతే సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో డ్రగ్ను నిర్మూలించాలనే ఒక రన్ ఖచ్చితంగా తీసుకోబోతున్నాం. ఈ సంవత్సర కాలం కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి యూత్కు మేము చేరువవుతాం. యువతలో ఖచ్చితంగా ప్రతి వ్యాయామ క్రీడకు, ప్రతి క్రీడకు రన్ అవసరం. ప్రతి రన్ను లేనిది ఏ క్రీడ లేదు. వాడు వామప్ చేయాలన్నా రన్ అవసరం, వాడు ఏ క్రీడలో రాణించాలన్నా రన్ అవసరం. కాబట్టి ప్రతి వ్యక్తికి రన్నును పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది వయసుతో నిమిత్తం లేదు. ఇక్కడ మా దగ్గర 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి నుంచి 76 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రేపు పొద్దున 76, 75 సంవత్సరాలు ఉన్న వ్యక్తి నాగభూషణ్ రావు అని ఇప్పటికే హైదరాబాద్ అటు యూఎస్లో రకరకాల ప్రపంచం మొత్తం ఆయన రన్ చేసి ఇక్కడికి వస్తున్నాడు. రేపు ఇక్కడ రన్ చేయబోతున్నాడు. అది
అంటే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగానే కాకుండా దూరం ఉన్న వాళ్ళు కూడా మన మ్యారథాన్ లో పాల్గొంటున్నారు.
ఇక్కడ దేశవ్యాప్తంగా అటు యూపీ నుంచి వస్తున్నారు, మహారాష్ట్ర నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు. ఇప్పటికే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మా చేతనైన సహాయం, హోటల్స్ కావచ్చు, లాడ్జీలు కావచ్చు, వాళ్ళకు ఇచ్చే ప్రయత్నం చేసినాం. మా దగ్గర ఉన్నటువంటి కొన్ని గుడులకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యవస్థలో వాళ్ళకు వ్యవస్థను ఏర్పాటు చేసినాం. రాత్రి పడుకొని పొద్దున రన్ చేసుకోవడం కూడా వ్యవస్థను ఏర్పాటు చేసినాం. ఆ రకంగా ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరూ పరువు కోసం వస్తున్నారు. మన స్ఫూర్తి తీసుకోవాలి సిద్దిపేట ప్రజలు. ముఖ్యంగా ఏంటంటే దేశవ్యాప్తంగా వస్తున్న రన్నర్స్తోని, దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఇక్కడికి మన కోసం వస్తున్న రన్నర్స్ను స్ఫూర్తి తీసుకొని మనం కూడా ఎక్కువ మంది పాల్గొనాలి, ఎక్కువ మంది రన్ చేయాలి, ఎక్కువ మంది పరుగు పెట్టాలి, ఎక్కువ మంది ఆరోగ్యంగా బతకాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. మేము ఇక్కడ మా కోచ్ ద్వారా మేము ఎంతో మంది ఒక 40 మంది, సుమారు 40 మంది మేము ఇక్కడ ట్రైన్ అయినాం. ట్రైన్ అయ్యి ముంబైలో 42 కిలోమీటర్ల పరుగును సిద్దిపేట పట్టణంలో యువకులుగా మేము 42 అంటే ఫుల్ మారథాన్ చేసి వచ్చినాం 30 మందిని. ఆ స్ఫూర్తి అక్కడ మా పట్టణంలో రన్ చేస్తూ ఉంటే ఇండ్ల నుంచి వాళ్ళ సొంత డబ్బులు తీసుకొచ్చి సొంత ఇండ్ల చాక్లెట్లు, వాళ్ళ పండ్లు వాళ్ళే ఫ్యామిలీ తీసుకొచ్చి మనకు అందిస్తుంటారు. రన్నర్లకు వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు. ఆ విధంగా కూడా సిద్దిపేట తయారు కావాలి, సిద్దిపేట తయారవుతుంది. సిద్దిపేటలో కూడా ప్రతి ఇంటి నుంచి ఒక రన్నర్ తయారు కావాలి. ప్రతి తల్లిదండ్రి కూడా రన్నింగ్ పోవాలి, మీరు వేరే ఎక్కడికి పోవద్దు, అది అక్కడ పోతేనే మనం బతకగలుగుతాం, మన ఫ్యామిలీ బతుకుతుంది, మన కుటుంబం నిలబడుతుంది అనే ఒక ధైర్యాన్ని, సంకల్పాన్ని నింపడం కోసమే మేము ఇంకా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. అందరి సహకారం కూడా అవసరం దీనికి. సిద్దిపేట ప్రజలు ముఖ్యంగా రాబోయే రోజుల్లో మేము ఇంకా ఎటువంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నాం కాబట్టి మాకు ఇంకా సహకరించాలి, మేము ఇంకా ముందుకు పోవాలి. సమాజాన్ని రక్షించాలంటే ఫిజికల్ యాక్టివిటీ అవసరం. ఫిజికల్ యాక్టివిటీలో ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మీరు మా అందరూ సహకరించాలని చెప్పి మేము ప్రత్యేకంగా వాళ్ళని కోరుకోవడం కూడా జరుగుతుంది.
ఓకే, సుమన్ టీవీ ద్వారా చివరగా అందరికీ ప్రేక్షకులకి ఏం చెప్తారు?
సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యంగా, ఎందుకంటే మా లోపల ఉన్నటువంటి ఈ ఆవేశాన్ని, తర్వాత ఈ ఆనందాన్ని పంచుకోవడానికి మీ ఇదంతా కూడా ప్రజలకు తెలవాలంటే ఏదో ఒక మీడియా అవసరం. కాబట్టి మమ్మల్ని గుర్తించి మీరు ఇక్కడ దాకా వచ్చారు. సుమన్ టీవీకి, సిద్దిపేట సుమన్ టీవీకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సిద్దిపేట ప్రజలకు మేము ఒకటే కోరుకునేది, ఈ రన్ అనేది ఎవరి ఇంటి కోసం కాదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉండాలి, సమాజం అంతా కూడా చాలా అద్భుతంగా ఉండాలి. కాబట్టి సిద్దిపేట ప్రజలంతా కూడా రాబోయే రోజుల్లో మీ తోడ్పాటు కావాలి. మనం ఇంకా ముందుకు మంచి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలి, ఆరోగ్యవంతమైనటువంటి వ్యవస్థను నిర్మించాలి, ప్రతి ఇల్లు కూడా ఆరోగ్యంగానే ఉండాలని చెప్పి లక్ష్యంగా మేము ఈ పరుగుల పోటీలు పెడుతున్నాం కాబట్టి, ఈ మారథాన్లు పెడుతున్నాం కాబట్టి మీ అందరి సహకారం అవసరం. మీరందరూ కూడా కలిసి రావాలి. రాబోయే రోజుల్లో మనం అందరం మనకు కలిసి ఇది జాతర, ఒక కూడవెల్లి జాతర, లేకపోతే ఒక సమ్మక్క సారక్క జాతర, అటువంటి జాతర వాతావరణం ఉంటుంది. మీరు అందరు రండి, రేపు పొద్దున అందరూ అక్కడికి వచ్చి రన్ చేయండి, నడవండి, లేకపోతే కూర్చొని ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత మేము మంచి టిఫిన్ ఇస్తున్నాం, తినండి. నెక్స్ట్ ఇయర్ కన్నా మీరు అందరూ అక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రేపు కూడా అందరూ ఆహ్వానితులే. సిద్దిపేట ప్రజలందరూ వచ్చి వీక్షించవచ్చు, నడవచ్చు, పరుగు పెట్టవచ్చు. మేము అందరికీ టిఫిన్లు కూడా ఏర్పాటు చేసినాం కాబట్టి మీరు అందరూ రావాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు సహకరిస్తారని చెప్పి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుతా ఉన్నాం.
సో చూసారు కదండి, సిద్దిపేటలో జూలై 28వ తారీఖున నిర్వహించే హాఫ్ మారథాన్ ఏ విధంగా ఉంటుంది, అందులో అందరికీ కల్పించే సౌకర్యాలు కూడా ఏ విధంగా ఉంటాయని కూడా నిర్వాహకులు, కోచ్ అన్ని కూడా వివరించారు. కాబట్టి సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ 10 సంవత్సరాల పిల్లవాడి నుంచి 70 ఏళ్ల వరకు ఉన్న ఎవరైనా సరే ఇందులో పాల్గొనొచ్చు. కేవలం చూసి కూడా ఎంజాయ్ చేయొచ్చు. మేము పరిగెత్తలేము అనుకునే వాళ్ళు కూడా ఇది చూసి కూడా ఎంజాయ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందాలి. కెమెరామెన్ అంజితో సంధ్యా, సుమన్ టీవీ, సిద్దిపేట.